Pushpa 2 premieres గురించి మాట్లాడుకుందాం. ఇవాళ Hyderabad, Vijayawada, వైజాగ్ ఇలా Andhra Pradesh, Telangana లో ఉన్న ప్రధాన నగరాలన్నింటిలో రాత్రి 9:30కి Pushpa 2 premieres పడబోతున్నాయి. మరి బుకింగ్స్ ఎలా ఉన్నాయి అనేది మనం మాట్లాడుకుంటే, టు బి ఆనెస్ట్ ఇంకా టికెట్లు దొరుకుతున్నాయి, ఎక్కడ కూడా సోల్డ్ అవుట్ అవ్వలేదు. అక్కడక్కడ కొన్ని థియేటర్స్లో Hyderabad లో సోల్డ్ అవుట్ కనిపిస్తున్నాయి. బట్ ఒక star hero movie that too hyped సీక్వెల్కి premieres పడుతున్నాయంటే ఎలా ఉండాలి సౌండ్? ఈ పాటికి టికెట్లు దొరకకూడదు ఎవరికి, కానీ ఇంకా టికెట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ Vijayawada జయరామ్ థియేటర్ చూసుకుందాం, 60% ఆక్యుపెన్సీ ఉంది ఇప్పటిదాకా. అలానే అప్సరా థియేటర్ కూడా ఇంచుమించు 50 to 60% occupancy ఉంది. బాల్కనీలో చాలా టికెట్స్ ఇంకా అవైలబుల్గా ఉన్నాయి. అలానే Hyderabad లో ఆల్మోస్ట్ అన్ని షోస్ కూడా ఫాస్ట్ ఫిల్లింగ్ ఉన్నాయి. బట్ ఇది సరిపోదు, ఎందుకంటే ఒక హైప్డ్ సీక్వెల్కి రావాల్సిన సౌండ్, దక్కాల్సిన బుకింగ్స్ ఇవి కావు, ఇంకా ఒక నెక్స్ట్ రేంజ్లో ఉండాలి. ఇక కొన్ని చోట్ల ప్రీమియర్స్ కూడా క్యాన్సిల్ చేశారంటున్నారు. మరి కొన్ని చోట్ల ఏమో నిన్న పెట్టిన రేట్లు కాస్త తగ్గించి షోస్ వేస్తున్నారు అంటున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 900 రూపీస్ పెట్టారంటే నిన్న, కానీ వాళ్ళు కొంచెం తగ్గించి బుకింగ్ కౌంటర్స్ దగ్గర టికెట్స్ ఇస్తున్నారంట. సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఒక ప్లానింగ్ లేదండి. ఏదో రిలీజ్ చేసేసారు, ఆ సీక్వెల్ కున్న హైప్ని కొంచెం క్యాష్ చేసుకుందాం అని అనుకున్నారు, అందరూ కొనేస్తారులే ఏముందిలే చూసేస్తారులే అనుకున్నారు. కానీ ప్రేక్షకులు చాలా తెలివిగా వ్యవహరించారు పుష్ప 2 విషయంలో. ఎందుకంటే 900 పెట్టి చూడాలా, చూసే అంత సినిమా ఉందా, ఓటీటీలో వచ్చేదాకా చూడలేమా, అంత పెట్టాలా సినిమాకని చెప్పి లౌక్యంగా ఆలోచించే ప్రేక్షకులు పెరిగిపోయారు. సో ఇది ఒక రకంగా ప్రొడ్యూసర్స్కి, హీరోలకి, వాళ్ళందరికీ, మూవీ మేకర్స్కి ఒక లెర్నింగ్ లెసన్ లాంటిది. ఒక సినిమా మీరు ప్రేక్షకులకి ఇస్తున్నారు, ప్రేక్షకులు దేవుళ్ళు అంటున్నారు, మీరు థియేటర్స్కి రావాలి అని కోరుకుంటున్నారు, ప్రతి ఒక్కళ్ళు చూడాలని కోరుకుంటున్నారు. మరి వాళ్ళకి రేట్లు కూడా అందుబాటులో పెట్టాలి కదా. ప్రేక్షక దేవుళ్ళు అని చెప్పి మీరు దేవుళ్ళతో వాళ్ళని కొలుస్తున్నప్పుడు, కంపేర్ చేస్తున్నప్పుడు వాళ్ళకి అందుబాటులో వాళ్ళ జోబులకి చిల్లులు పడే విధంగా మీరు వ్యవహరించకూడదు కదా. సో పుష్ప 2 విషయంలో ప్రేక్షకులు నిజంగా చాలా లౌక్యంగా వ్యవహరించారని చెప్పుకోవాలి. అండ్ ఇప్పటికీ రిలీజ్ రోజు December 5th ఇంకా ఫాస్ట్ ఫీలింగ్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ Hyderabad చూసుకున్నా, Vijayawada చూసుకున్నా బుకింగ్స్ బాగున్నాయి, కానీ ఇంకా టికెట్స్ దొరుకుతున్నాయి. మీకు అర్థం కాని విషయం ఏంటంటే ఒక స్టార్ హీరో that ఒక హైపుడ్ సీక్వెల్కి ఉండాల్సిన బుకింగ్స్ ఇవి కాదని చెప్పి నా అభిప్రాయం. డే 1 అయితే ప్రతి ఒక్కరు సరే సినిమా అభిమానులు చూస్తారు ఎంత పెట్టినా, కానీ డే 2 పరిస్థితి ఏంటి? డే 2 పరిస్థితి కూడా మీరు ఇలానే రేట్లు కంటిన్యూ చేస్తే ఇక ఫ్యామిలీ ఆడియన్స్ ఏమొస్తారండి? అల్లు అర్జున్ని ఇష్టపడే ప్రేక్షకుల్లో అత్యధికంగా ఉండే వ్యక్తులు ఫ్యామిలీ ఆడియన్స్. వాళ్ళందరినీ సినిమాకు దూరం చేస్తే అట్లా? వాళ్ళందరికీ మీరు అందుబాటులో పెట్టాలి కదా రేట్లు. ఖచ్చితంగా డే 2 నుంచన్నా Pushpa 2 cinema ticket rates తగ్గించాలి. ఈ విషయంపై త్వరితగతిన ఎంత త్వరగా నిర్ణయం తీసుకుంటే అంత మంచిది ఈ సినిమాకి. ఎందుకంటే టాక్ ఏమాత్రం తేడా కొట్టినా, యావరేజ్ టాక్ వచ్చినా కానీ జరగాల్సిన నష్టం చాలా దారుణంగా ఉంటుంది. సో ఖచ్చితంగా పుష్ప 2కి బ్లాక్ బస్టర్ కంటే ఇంకా సూపర్ టాక్ రావాల్సిన పరిస్థితి ఉంది. సో అంత టాక్ ఈ మధ్య ఏ సినిమాకి రావట్లేదు. ఎవరో ఒకరు కంప్లైంట్స్ చెప్తున్నారు, ఫస్ట్ హాఫ్లో ఇది బాగోలేదు, సెకండ్ హాఫ్లో ఇది బాగోలేదు అని చెప్పి ఏదో కంప్లైంట్స్ చెప్తున్నారు. సో ఖచ్చితంగా రెండో రోజు నుంచి అన్నా కాస్త టికెట్ రేట్స్ తగ్గిస్తే చాలా బాగుంటుంది. ఇప్పటికీ బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కానీ అత్యధిక రేట్స్కే, బట్ తగ్గిస్తే ఇంకా ఎక్కువ మంది ప్రేక్షకులు రీచ్ అవుతుంది, ఎక్కువ మంది ప్రేక్షకులు చూస్తారు. అది రకంగా సినిమాకే మంచిది. ఫ్యామిలీ ఆడియన్స్ని దూరం చేయొద్దండి. యథావత నేను చెప్పేది ఏంటంటే ఈ ప్రీమియర్స్ బుకింగ్ సరిగా లేకపోవడం, అలానే కొన్ని చోట్ల క్యాన్సిల్ చేయడం, మరి కొన్ని చోట్ల ఇంకా టికెట్ రేట్స్ తగ్గించి అమ్మడం, ఇవన్నీ చూస్తుంటే డిస్ట్రిబ్యూటర్స్ కాస్త భయపడుతున్నారు. అలానే ప్రేక్షకులు కూడా లౌక్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పి నాకు అర్థమవుతుంది. నేను ఏ రకంగా అల్లు అర్జున్కి నెగిటివ్గా మాట్లాడట్లేదు, పుష్ప 2 గురించి నెగిటివ్గా మాట్లాడట్లేదు. కేవలం టికెట్ రేట్లు ఇట్లా ఉండడం పట్ల ప్రేక్షకులు ఇంకా ఈ సినిమాకి వెళ్ళాలా వద్దా అనే ఒక సంశయంలో ఉన్నారు, ఒక డౌట్ఫుల్ థాట్లో ఉన్నారు. ఇది ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇక పుష్ప 2 ప్రీమియర్స్ అలానే రేపటి బుకింగ్స్ గురించి మీరు అబ్జర్వ్ చేస్తున్నారా? మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో పంచుకోండి.